హలో అండి, welcome back to Anjum Anu Creations. Daily vlog start చేశాను, అది కూడా ఈవినింగ్ 5 నుంచి స్టార్ట్ చేశాను అనమాట. చాలా డేస్ అయిపోతుంది వ్లాగ్ షేర్ చేసుకొని అని. ఎలాగో నాయనమ్మ చిన్నత్తయ్య వచ్చారు కదా, ఒక చిన్న వ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను. సో ఇలా అయితే ఈవినింగ్ కాసేపు చాయ్ తాగేసిన తర్వాత ఇలా అయితే కూర్చున్నాం అనమాట. ఈలోపు అత్తయ్య ఇడ్లీ పిండి అయితే వేసేసారు. అండ్ మనం మన మెనూలో యాడ్ చేసుకోవడానికి చక్రాలు అవన్నీ చేశానని చెప్పాను కదా షార్ట్స్లో. సో చక్రాలు అయితే చేసుకున్నాము, చాలా క్రిస్పీగా చాలా టేస్టీగా వచ్చాయండి. అండ్ చకోడీలు అనమాట. సో ఇంకా చాలా వంటలు ఉన్నాయి, అవి కూడా మీతో షేర్ చేస్తాను. గవ్వలు, అరిసెలు అవన్నీ చేసుకోవాలి. సో నాకు వచ్చిన ఆర్డర్స్ అయితే నేను ఇలా రాసుకుంటాను అనమాట, ఎన్ని ఆర్డర్స్ వచ్చాయి అసలు ఏంటి అనేది నాకు గుర్తుండడానికి, ఎంతమందికి నేను డిస్పాచ్ చేశాను అన్నది కూడా ఒక క్లియర్గా నేను రాసుకుంటున్నాను. సో లాంగ్ వీడియో చూసే వాళ్ళకి అర్థం కాదు కాబట్టి మనమైతే కొత్తగా ఒక చిన్న బిజినెస్ అన్నది స్టార్ట్ చేశానండి, మా అమ్మ పికిల్స్ అని. నిజంగా పెట్టిన ఒక 3 వీక్స్ అవుతుందేమో, డిసెంబర్ 20న నేను స్టార్ట్ చేశాను. చాలా మంచి రెస్పాన్స్ ఇచ్చారు నాకు, thank you so much అండి. సో ఫ్యామిలీ సపోర్ట్ అయితే చాలా బాగుంది. నేను ఏం చేసినా నాకు ఫస్ట్ ఫ్యామిలీ సపోర్ట్ అయితే బాగా ఇస్తారు. దానికి వీళ్ళందరికీ thank you so much అండి. అసలు ఫస్ట్ మా హస్బెండ్కి చెప్పాలి, నేను ఏం అడిగినా కాదు అనకుండా, నేను ఏం చేస్తానన్నా ఆపకుండా తను కూడా నాకు హెల్ప్ చేస్తూ ఉంటారు. ఆయనకు కూడా thank you so much బుజ్జిగా. And అత్తయ్యకి వీళ్ళకి స్నాక్స్ ఇచ్చేసిన తర్వాత నేను స్నాక్స్ తినేస్తున్నాను అనమాట. ఈలోపు బావ ఫోన్ చేశారు, బయటికి వెళ్దాము రామని. ఆయన ఆఫీస్ నుంచి వచ్చిన తర్వాత 7:30కి బయటికి వెళ్ళాం. ఎందుకంటే మనకు ఆర్డర్స్ వచ్చాయన్నమాట, ఫ్రాన్స్ పికిల్స్ అను chicken pickles. So chicken boneless కూడా మనం యాడ్ చేసామన్నమాట. చికెన్ పికిల్ అమ్మేవాళ్ళం ఫస్ట్, ఇప్పుడు బోన్లెస్ కూడా యాడ్ చేసాం. అండ్ చిట్టి రొయ్యలు and tiger prawns. Tiger prawns అంటే మరీ టైగర్ ఫ్రాన్స్ కాదండి, అందులో సెకండ్ టైప్ అనమాట. సో అవి అన్నీ మేము పర్చేస్ చేసుకోవడానికి వెళ్ళాము, తీసుకొని వచ్చేసాము. అండ్ బావ ఆఫీస్ నుంచి వస్తూ వస్తూ ఈ రేక్కాయలను చెరుకు గడ్డ తీసుకొచ్చారనమాట. నేను ఎప్పుడో చిన్నప్పుడు తిన్నాను చెరుకు, తర్వాత మళ్ళీ ఇప్పుడే తినటం. అసలు చాలా ఇయర్స్ అనమాట, స్కూల్ లైఫే <laughs> మ్యాక్సిమం ఒక 10 to 15 years అయిపోయింది అనుకుంటాను నా స్కూల్ లైఫ్. సో అలా అనమాట. ఈలోపు అంతా అయిపోయిన తర్వాత డైలీ ఆడుకోవటమే, తప్పుగా అనుకోమాకండి, చాలా ఫన్ కోసం మేము ఆడుకుంటూ ఉంటాము. అందరూ ఉన్నప్పుడే కదండి హ్యాపీగా ఉండేది. ఇంకా డిన్నర్కి నాకు బావకి పుల్కా, చిన్నతే ఇడ్లీ, వైట్ రైస్, ఆలు కుర్మా అవన్నీ వండిందనమాట అత్తయ్య. సో ఇదన్నమాట ఈ వీడియో. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.